ఎస్ శోభ, కార్యనిర్వహణాధికారిని, శ్రీ కులాయి స్వామి, గూగూడు గ్రామము, నార్పల మండలం, అనంతపురం జిల్లా.
చెప్పండి మేడం, ఇప్పుడు ఆరోపణలు వస్తున్నాయి కదా గూగుడు, ఎందుకంటే మొన్న జరిగిన ప్రోగ్రాం సంబంధించి.
ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బ్రహ్మోత్సవాలు అత్యధికంగా అత్య వైభవంగా జరిగింది. చాలా బాగా జరిగింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ సంవత్సరము మొదలు పెట్టుకొని చివరి దాకా భక్తులు అధిక జనాల్లో భక్తులు పాల్గొన్నారు. పూర్తిగా అన్ని శాఖ వాళ్ళు చాలా కష్టపడి దాదాపుగా నెల రోజులు అన్ని శాఖ వాళ్ళు, పోలీస్ శాఖ అయితేనేమి, ఎంపీడీఓ, ఎంఆర్ఓ గారు అందరూ మొత్తం ఆల్ డిపార్ట్మెంట్ వచ్చేసి మన దేవాదాయ శాఖకు సహకరించినారు. విపరీతమైన వచ్చి విపరీతంగా వచ్చిన భక్తులకు కూడా కావాల్సిన ఏర్పాట్లు కూడా చాలా వరకు చేశాము. అత్యంత వైభవంగా కూడా జరిగింది. ఈ క్రెడిట్ అంతా మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారుకే పోతుంది. ఎందుకంటే వాళ్ళు ఈ సంవత్సరం పూర్తిగా మా వెన్ వెన్నంటి ఉండి ఈ బ్రహ్మోత్సవాన్ని అత్యధికంగా వైభవంగా ఏర్పాటు చేయుటకు చాలా సహకరించినారు. అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళను కూడా వాళ్ళు ప్రోత్సహించి నాకు త్యాగం చేసి చేయడం జరిగింది. తర్వాత నేను ఒక్కదాన్ని ఈ ఇంత భక్తజనాలని చేయలేకపోతానేమో అనే ఉద్దేశంతో గ్రామంలో ఒక పదిహేను మందిని కూడా నా కమిటీగా ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళందరి సహాయ సహాయ సహకారాలతో ఈ బ్రహ్మోత్సవం చాలా ఘన విజయంగా చేయడం జరిగింది. అయితే ఎనిమిదో తారీఖు ఎనిమిదో తేదీ ఈ నెల తాత్కాలికమైన హుండీ ఏర్పాటు చేయడం జరిగింది. అది ప్రతి సంవత్సరం చేస్తాం మనము. ఆ హుండీలో మనకి తొమ్మిది లక్షల అరవై రెండు వేల రెండు వందల అరవై ఒక్క రూపాయి మనకు వచ్చింది. ఈ హుండీలో నాతో పాటు దేవాదాయ శాఖతో పాటు గ్రామస్తులు, కమిటీ మెంబర్సు, పోలీసు డిపార్ట్మెంటు, తర్వాత పా పాత్రికేయ వాళ్ళు అందరూ పాల్గొన్నారు. కాకపోతే ఎక్కడో అపోహలు జరుగుతూ ఉన్నాయి. హుండీలో మిస్ మిస్ జరిగిందని, కొంత ఆదాయము గండి కొట్టడం జరిగిందని. కాకపోతే ఇదంతా అవాస్తవం. నేను ఒక్కదానే లేను, దేవాదాయ శాఖ ఒక్కతే లేదు. నాతో పాటు గ్రామంలో ఉన్న పెద్దలు, తర్వాత సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, గ్రామంలో ఉన్న పెద్దలు మొత్తం పాల్గొనడం జరిగింది. ఇది కేవలం అపోహనే. ఈరోజు ప్రెస్ మీటింగ్ పెట్టడం కూడా కారణం అదే. ఎందుకంటే మన దేవాలయము చాలా పవిత్రమైన దేవాలయము. మన రాష్ట్రంలోనే కాకుండా పక్క రాష్ట్రంలో నుంచి కూడా భక్తులు అధిక జనాల్లో వచ్చినారు. ఈ సంవత్సరం మరీ ఎక్కువ వచ్చినారు. ప్రతి సంవత్సరం కేవలం ఐదు రోజులు ఆరు రోజులు వచ్చేవాళ్ళు. కానీ మొదలుకొని ప్రథమ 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 దినం నుంచి చివరి రోజు వరకు భక్తజనాలు ప్రతిరోజు కనీసం ఇరవై ఐదు వేల మంది స్వామిని దర్శించుకోవడం జరిగింది. దాదాపుగా ఏడు లక్షల పైనే ఈ సంవత్సరం స్వామిని దర్శించుకోవడం జరిగింది. సో భక్తజనాలు స్వామిని దర్శించుకోవడం జరిగింది. కాబట్టి ఏ ఇలాంటివన్నీ అపోహలు. ఈ ఏదన్నా జరిగితే అసలు జరగలేదు, ఇది కేవలం అపోహనే.
మేడం, కౌంటింగ్లోకి వచ్చిన కొన్ని ఉండీలు వచ్చిన ఉండీల కంటే మళ్ళీ తిరిగి ట్రాక్టర్లో పెట్టేటప్పుడు ఖాళీ ఉండీలు కొన్ని ఎక్కువ వచ్చినాయని చెప్పి, అంటే కొన్ని అంటే ఒకటి రెండు ఇట్లా ఎక్కువ వచ్చినాయని చెప్పి ఇక్కడ విశ్వసనీయ సమాచారం మేడం.
లేదు, మనకు మొత్తం నాలుగు హుండీలు టెంపరరీ హుండీలు పెట్టినాము, నాలుగు ఓపెన్ చేయడం జరిగింది. అంతా సీసీ కెమెరాల మధ్యనే జరగడం జరిగింది. అధిక అధికంగా ఎట్లాంటి హుండీలు పోలేదు ట్రాక్టర్లో.
అదే కౌంటింగ్ కేంద్రంలోకి తెచ్చే తెచ్చేటప్పుడు ఉన్న ఉండీల కంటే ట్రాక్టర్లో తిరిగి పెట్టేటప్పుడు ఎక్కువ ఉన్నాయనేది మెయిన్ మేడం.
లేదు లేదు, నాలుగు హుండీలు మనం తీసినాము. నాలుగు హుండీలే టెంపరరీ హుండీలు పెట్టినాం, నాలుగు పెట్టడం జరిగింది. నాలుగే మనము ఓపెన్ చేయడం జరిగింది. అది కూడా మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారు, తర్వాత మన గ్రామస్తులు ఉన్నారు, అందరూ ఉన్నారు. అందరి సమక్షంలోనే జరుగుతుంది హుండీ కౌంటింగ్, అందరి సమక్షంలో జరుగుతుంది. ఇది దేవాదాయ శాఖ మధ్యనే జరగదు.
మేడం, ఈ ఏటా జరిగిన కార్యక్రమం అంతా కూడా సీసీ ఫుటేజ్ రికార్డ్ అయింది కదా, ఆ రికార్డ్ అంతా కూడా మీరు మీ హైయర్ ఆఫీషియల్స్కి అందిస్తున్నారు మేడం?
ఉంది, అందిస్తాను అందిస్తాను.
ఓకే.
దీని మీద వివరణ అడిగినారు, వారికి కూడా అందిస్తాను. నేను ఒక్కరోజు కాదు, కేవలం తాత్కాలిక హుండీ కాదు, పర్మనెంట్ హుండీ కూడా పద్దెనిమిదో తారీఖు తీయడం జరిగింది. అది కూడా మా సీసీ ఫుటేజ్లో మొత్తం నేను సీసీ ఫుటేజ్ మొత్తము పెన్డ్రైవ్లో రికార్డ్ చేయించినాను. అది మా ఉన్నత అధికారికి పంపించుకుంటాను.
మేడం, ఇప్పుడు లెక్కింపు ఏదైతే జరిగిందో ఇది పూర్తి స్థాయిలో సీసీ కెమెరాల పర్యవేక్షణలోనే జరిగిందా?
పర్యవేక్షణ జరిగింది పూర్తి స్థాయిలో, పూర్తి స్థాయిలో పర్యవేక్షణ.
పూర్తి స్థాయి అన్ని హుండీలు.
ఈ టెంపుల్కి పంతొమ్మిది సీసీ కెమెరాలు ఉన్నాయి మనకి.
ఓకే.
అది కాకుండా అదనంగా ఐదు కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే అండి.
మొత్తం ఇరవై నాలుగు చేశాను నేను.
ఒకవేళ వీలు చూసుకొని మీడియా కూడా ఆ ఫుటేజ్ మీరు అందించే అందజేసే విధంగా ప్రయత్నం చేయండి.
అందిస్తాను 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 అందిస్తాను.
ఓకే.
అంటే ఇక్కడ అందరికీ ఒక డౌట్ ఏమంటే మేడం, మీరు అన్ని ఉండీలు లెక్కింపు చేసినప్పుడు గూడు కుళ్ళాయి స్వామి గుళ్ళో ఏ దేవాలయంలో అయితే ఏదైతే ఎల్లో కలర్ ఉండి ఉందో అది కౌంట్ చేయడానికి తీసుకురాకుండా డైరెక్ట్ ట్రాక్టర్లకి అన్ని ఖాళీ చేసిన తర్వాత ట్రాక్టర్లకి పంపించారు కదా, ఆ ఉండితో పాటు పంపించారని చెప్పి అందరి అనుమానం.
లేదు లేదు, మొత్తం మనం అన్నీ అక్కడే సంచిలు ఓపెన్ చేస్తాము, అన్నీ వేసుకుంటాము. ఒకటి ఒకటి మాత్రం ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడే ఓపెన్ చేస్తాం. అంటే లేపగలిగినవి మొత్తం ఇక్కడ తీసుకొచ్చి వేసేస్తాము. లేపలేనివి అంటే పెద్దగా ఉన్నాయి మాత్రం సంచిలోకి వేసుకొచ్చి, అది కూడా మొత్తం గ్రామస్తులు కూడా ఉంటారు. మా గ్రామస్తులంతా, నేను లోపలికి పోలే, నేను బయటే నిలబడతాను. మొత్తం పెద్ద మనుషులంతా ఉన్నారు, వీళ్ళంతా లోపలికి వెళ్ళినారు. లోపల ఉన్నదంతా సంచిలోకి వేసుకుంటారు, తీసుకొని ఇక్కడ వస్తారు. నేను మా అన్నీ రికార్డ్ అయినాయి, అవి కూడా రికార్డ్ అయినాయి. నేను బయటనే ఉంటాను, నేను లోపలికి వెళ్ళాను, నేను బయటనే నిలబడతాను. నా నేను మా గ్రామస్తులు, మా పెద్ద మనుషులు, తర్వాత మా అధికారులు, తర్వాత మా స్టాఫ్, మా అర్చకులు అందరు లోపల గర్భగుడిలోకి పోతారు. పోయి మొత్తం ఓపెన్ చేసుకొని అన్ని సంచులకు వేసుకొని, అయితే టెంపరవరీ ఉంది కాబట్టి అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇక్కడ కొన్ని కొన్ని అక్కడే ఓపెన్ చేసి వేసుకోవడం జరిగింది.
ఎన్
కరెక్ట్ మేడం, మీరు ఇప్పుడు ఆధారాలు లేకుండా ఊరికే చెప్తున్నారు మేడం. అదే సీసీ ఫుటేజ్ తీసుకుని వచ్చి మాకు చూపించి చెప్పించండి ఒకసారి.
ఇస్తాను, ఇది సీసీ ఫుటేజ్లో కూడా ఇస్తాను.
ఆ, మీరు ప్రెస్ మీట్ పెట్టే ముందు చూపించి చెప్పాలి కదా మేడం.
హయ్యర్ అథారిటీకి పంపిస్తాను నేను, హయ్యర్ అథారిటీకి, మా హయ్యర్ అథారిటీకి
ఆ, మీరు మీరు చెప్తే అది మాకు ఎట్లా ఆధారం ఎట్లయితుంది మేడం మీరు చెప్తే?
మాకు ప్రెస్కి చెప్పేది అదే కదా మేడం. మీరు ఆరోపణలు జరగలేదు, ఏమీ లేదు అనే దానికి మీకు ఎవిడెన్స్ కూడా చూపించండి. అది
చూపిస్తాను. ఉన్నాయి మాకు సీసీ.
ఎందుకంటే
హయ్యర్
ప్రెస్కి విడుదల
మేడం.
అథారిటీకి మీరు పంపించుకోండి మేడం.
చేయండి, ప్రెస్కి విడుదల చేయండి.
మిస్యూజ్ అయిందన్నది ఆ ప్రచారం వచ్చింది ఒక డౌట్ మేడం.
అంతే అంతే, అంతే మించి.
అది.